Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను గోరుచిక్కుళ్ళు చేస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు వేరే విధంగా కొత్తగా చేస్తున్నాను. ఈ కర్రీ రోటీలోకి కానీ అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కొన్ని గోరుచిక్కుళ్ళను తీసుకొని ఇలాగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ గోరుచిక్కులకు సరిపడా పచ్చిమిర్చిని కూడా ఎక్కువే తీసుకోవాలి. ఈ గోరుచిక్కుళ్ళు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్టు, ఈ మూడింటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయకుండా గోరుచిక్కుళ్ళు కనిపించేటట్టు మనము గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. నెక్స్ట్ మనము స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇందులోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసిన గోరుచిక్కులని ఇందులో వేసి బాగా కలిపేసి కొద్దిగా పసుపు, సాల్ట్ మనము ముందే వేసాం కాబట్టి చెక్ చేసుకొని సరిపోయిందో లేదో వేసుకోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి.